అందరికీ శుభోదయం. నన్ను గుర్తుపట్టారా? అవును, నేనే కాకతీయ వంశపు మహారాణిని రాణి రుద్రమ్మదేవిని. నా తండ్రి గణపతి దేవ చక్రవర్తి. ఆయన నాకు చిన్నప్పటి నుండే ధైర్యం, శౌర్యం, సహనం, వీరత్వం వంటి లక్షణాలను నేర్పించారు. స్త్రీ అని తక్కువగా చూడవద్దని, స్త్రీలకు కూడా పాలనాధ్యక్ష శక్తులుంటాయని నిరూపించాలని నన్ను ప్రోత్సహించాడు. అందుకని నేను చిన్నప్పటి నుండి అశ్వారోహణ, గజారోహణ, ఖడ్గ విద్య వంటి విద్యలను నేర్చుకున్నాను. ఇకపోతే నేను పాలన చేపట్టిన కాలంలో ఎంతో మంది శత్రువులు నాకు సవాళ్ళు చేశారు. కానీ నేను వెనకడుగు వేయలేదు. ప్రతి యుద్ధంలో వారి వారిని ఎదుర్కొని వారితో ధైర్యంగా పోరాడాను. క్షత్రియ స్త్రీగా మాత్రమే కాకుండా కాకతీయ సామ్రాజ్య రక్షకురాలిగా, ధైర్యవంతురాలిగా ముందడుగు వేసి నా సైన్యంతో భుజం కలిపి యుద్ధంలో పోరాడాను. నా పాలన చేసే సమయంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో విలసిల్లారు. నేను క్ష కర్షకులకు భూములనిచ్చాను, చెరువుల నిర్మాణం చేయించాను, ఆలయ నిర్మాణాలు మరియు సాంస్కృతిక అభివృద్ధికి ఎంతో కృషి చేశాను. ఇకపో ఇకపోతే ఈ రోజుకి నా పేరుని ఉచ్చరిస్తే ఈ తెలుగు నేల గర్వపడుతుంది. రుద్రమ్మదేవి స్త్రీ శక్తి ప్రతీకను, ధైర్య శౌర్యాలకు ప్రతీకను. ఈ- ఈ రుద్రమ్మదేవి అంటే ఒక శ- ఒక సామాన్య మహారాణి కాదు, ఒక సమూహ శక్తి, ఒక స- దహ ధైర్యానికి శౌర్యానికి ప్రతీక. నేను యుద్ధ రంగంలో కేవలం మహారాణిగానే కాకుండా వీరనారిగా, సైనికురాలిగా పోరాడాను. రాణి రుద్రమ్మదేవి అనేది ఒక మహాగాథ మాత్రమే కాదు, ప్రతి స్త్రీలో ఉండే సహనం, ఓర్పు, నేర్పు. ధన్యవాదాలు.